ఈరోజేంటి ఇంత డల్గా ఉంది? ఓరే నాయనా.
తినండి తినండి, ఏం కావాలన్నా అడగండి. నైస్ ఆర్ఎస్ బజార్లో చీర అనుకుంటా. పెళ్ళైందా? ఇంతకు మొగుడెవరో? లవర్సే 7 అడుగులు నడిచారన్నమాట. బాగుంది. రండి సార్, రండి మేడం, రండి, ఇక్కడ కూర్చోండి. వైఫ్ అండ్ హస్బెండ్ పక్క పక్కనే కూర్చోవాలి కదా. ఎక్కడ కూర్చుంటే నీకేంట్రా, 100 డౌట్రా నీకు. ఎదురు ఎదురుగా కూర్చున్నా పక్క పక్కనే కూర్చున్నా వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండే. ప్లీజ్, ఏం కావాలి సార్?
రావాల్సిన వాళ్ళు రావాలి, వచ్చిన తర్వాత చెప్తా.
Okay sir, okay, no problem, no problem. ఓ, చివరికి మేడం ఓ ఇంటిదైందనమాట. మరి అతగాడెవరో? ఈతగాడా? Marriage sir made in heaven. ఎవరికి ఎవరో ఆయనకి తెలుసు. నీది మామూలు లీలలు కాదయ్యా, నువ్వు పెద్ద సంజయ్ లీల బన్సాలి. రండి రండి, కమేన్, రండి సార్, రండి మేడం. ఇదిగో ఇక్కడ కూర్చోండి. ఇక్కడ ఇక్కడ అక్కడ వెళ్ళిపోయారా? ఓకే ఓకే, నో ప్రాబ్లం, కూర్చోండి. Wife and husband.
వీడికి మెంటలొస్తుంది చూడు.
భార్య భర్త, భర్త భార్య.
ఏంట్రా నీ డౌట్? ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు?
ఆవిడ భర్త ఎవరు?
నేనే.
మరి నీ భార్య ఏది?
ఆమె ఆయనకు భార్య అయినప్పుడు మరి నా భార్య ఎవర్రా?
ఈవిడే ఉంటుంది.
అయ్యుండడం ఏంట్రా, నేనే తన భార్యను.
డౌట్ క్లియర్ అయినట్టే ఉంది, కానీ డౌట్ మాత్రం అలాగే ఉంది. ఈవిడితో నీ ఎంట్రీ ఏంటి, ఆవిడితో నీ ఎంట్రీ ఏంటి?
లాజిక్కే రోయ్.
ఈసారి అలా అడ్జస్ట్ అయిపో, నెక్స్ట్ టైం నీకు నచ్చినట్లు వస్తాం. ఆర్డర్ తీసుకో.
ఆర్డర్ తీసుకోవాలా? మీరు ముందు ఆర్డర్లో ఉన్నారా? మీరు ఆర్డర్లో ఉన్నారా మీరు?
ముందు ఆర్డర్ తీసుకోరా.
అమ్మా,
ఒరే ఏం చేస్తున్నావురా? ఒరే నువ్వు కలుపు.
ఓనర్ మీరేనా?
ఎస్ నేనే, చెప్పండి.
ఏంటండి అతనికి ఏమైనా మెంట్లా?
ఎవరికమ్మా?
పిచ్చోండి పిచ్చి ఆసుపత్రిలో చేర్పించకుండా ఇక్కడ ఎందుకు పెట్టుకున్నారు?
ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఏమైంది?
సార్ రండి సార్, రండి సార్, రండి సార్, రండి సార్, రండి రండి. Wait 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 wait.
ఏమైంది?
ఎందుకు?
కాలుకి మెట్టలేవుగా, లవర్సా? మీరిద్దరు వెళ్ళి ఆ చివరన టేబుల్ ఉంది, అక్కడ కూర్చొని ఏడవండి.
ఏయ్, give respect.
Sir madam, మీరిద్దరు వెళ్ళి ఆ టేబుల్ మీద ఆసీనులు అవ్వండి, వెళ్ళండి. మీ ఇద్దరికి చూపిస్తాన్రా బొమ్మ. సారీ సార్, కొంచెం చేయి జారింది.
డార్లింగ్, చికెన్ నూడిల్స్ ఆర్డర్ ఇద్దామా?
దరిద్రుడు సరెండ్ అయిపోయాడు.
I don't like chicken, only veg.
Order అక్కడ, నువ్వు ఫాలో అవ్వాల్సిందే.
As your like.
So sweet.
I love you darling.
రేయ్ సంక నాకిపోతావు, దాని ఓవర్ యాక్షన్ నీ అమాయకత్వం చూస్తుంటే నా కింద కాలిపోతుంది. రే లేవండ్రా, లేవండి లేవండి, దొబ్బేండి దొబ్బేండి, ఇక్కడ నుంచి దొబ్బేండి.
పొరపాటున ఈ రెస్టారెంట్కి వచ్చాం.
అదా సంగతి, వాడి గురించా? చూడమ్మా, ఈ రెస్టారెంట్ నడుస్తుందే వాడి వల్ల. మీ లవ్ స్టోరీ పెళ్లి వరకు నడిస్తే ఆ తర్వాత రండి, వాడేంటో మీకు తెలుస్తుంది.
హలో, హాయ్ నిక్కీ, చెప్పు.
నిక్కియా? ఆడవాడు, నేను రవిని.
అబ్బా,
ఏంటి?
సారీ రవి, ఇది నా ఫ్రెండ్ నిక్కీ నెంబర్ అనుకున్నాను.
అవునా,
ఓకే ఓకే,
ఇంటికి రమ్మంటావా?
నేను డైరెక్ట్గా రెస్టారెంట్కి వచ్చేస్తాను. Okay bye.
సరే.
నమస్తే అండి. నమస్తే, తినండి సార్. సార్ మేడం రండి సార్, రండి మేడం, రండి రండి. Welcome my hotel, రండి రండి సార్, రండి సార్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి రండి సార్, రండి సార్. నలుగురు ఎంత మంచి ఫ్యామిలీ. ఇక్కడ కూర్చోండి, ఇక్కడ ఇక్కడ. Sir sir sir, one second one second one second.
ఏమైంది?
ఇప్పుడు కూర్చోండి sir. Madam one second. Very good, కూర్చోండి మేడం. సార్ ఏం కావాలి సార్? మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, మా హోటల్లో ఏమేమి స్పెషల్ ఉన్నాయి అన్నీ తీసుకొస్తా, తినండి sir. Sir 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 one second sir, one second. ఇది కాదు సార్, ఇది ముందు తినండి సార్, ఇది చాలా బాగుంటుంది సార్, నైస్గా ఉంటుంది, ఇది తినండి.
సారీ,
వన్ సెకండ్ వన్ సెకండ్, ఇది కాదు సార్, ఇది ఇది మా హోటల్ స్పెషల్ సార్, ఇది ముందు తినండి సార్.
ఏమైంది?
ఇది ఎంత రుచిగా ఉంటుందంటే ప్రతి కస్టమర్ తిన. వన్ సెకండ్ వన్ సెకండ్. ఇది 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 బాగుంటుంది సార్, ఇది తినండి, ఇది చాలా బాగుంటుంది సార్. ఇది ఫస్ట్ టేస్ట్ చేయాలి సార్ ఇది. వన్ సెకండ్, నేను తినిపిస్తాను.
ఎవరాడు? అడిగాను మెంటలా?
అవును, పిచ్చి పెట్టినాడులా బిహేవ్ చేస్తున్నాడు.
నైస్ సార్, ఎంత బాగా తింటున్నారో. Nice, very good.
ఎదురుగా వల్లో చిక్కిన చేప దూరంగా మరో చేపకు వలేయడానికి ట్రయింగు. దేవుడా, మగాడనే చేప వల అనే ఆడదానికి ఎప్పుడు బలాల్సిందేనా?
నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేక చూపు పక్కకు తిప్పుకున్నావా డియర్?
పిచ్చి చేప, నీ అమాయకత్వం పాడుగాను. నీ చిట్టి తల్లి ట్రై చేస్తుందా దరిద్రుడా? ఇదిగో madam idli. Good morning sir.
Good morning.
ఏం కావాలి సార్?
నీ ఆస్తి.
మనకన్నీ అప్పులే సార్, ఆస్తులు లేవు.
ఎందుకలా?
నా భార్యను వెతకడానికి నా జీతం సరిపోవట్లేదు, ఇంకా నాకు ఆస్తులు ఎక్కడుంటాయి సార్?
ఏం జరిగింది అసలు? వాళ్ళకు తెలియాలి.
అదో పెద్ద కథ. నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఆ అమ్మాయి ఇంతకు ముందే ఒకరిని ప్రేమించింది. అది తెలిసి కూడా సర్లే అనుకుని దాంతో నేను కాపురం చేస్తున్నాను. కానీ అది నన్ను వదిలేసి వాడితో. అందుకే నాకు లవర్స్ అంటే జెల్సీ, అందుకే లవర్స్ అంటే నాకు ఈగో, అందుకే లవర్స్ అంటే నాకు ఫ్రస్ట్రేషన్, అందుకే లవర్స్ అంటే emotion, motion, extra extra extra. Lovers అంటేనే ఎగస్ట్రా.
అదా నీ ప్రాబ్లం.
అవును సార్. ఆర్డర్ చెప్పండి సార్.
నా ఫ్రెండ్ అరగంటలో వస్తాడు, వాడు వచ్చాక ఆర్డర్ చెప్తానులే.
మీరు కూడా అరగంట తర్వాతే రావచ్చుగా.
నీ వైఫ్ నీ లైఫ్లో నుంచి ఎందుకు వెళ్ళిందో ఇప్పుడు అర్థమైందిరా.
ఈరోజు ఎవరిని టచ్ చేసినా షాకులే కొడుతున్నారు. పొద్దున్న లేచి ఎవరి ముఖం చూశానో, ఎవరి ముఖం చూశాను, నా ముఖం నేనే చూసుకున్నాను.
ఏ వెళ్ళరా వెళ్ళు.
ఇప్పుడు అర్థమైంది నా ముఖం నేను చూసుకోవద్దని.
తను అసలా ఉన్నాడురా బాబు వీడు.
<laughs> పాప డ్యూల్ సిమ్మే కాదు, డ్యూల్ విమ్ము కూడా. ఏ అమ్మ జీవితం.
నిక్కీ ఎవరు?
నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్.
అంటే నువ్వు ఫ్రెష్ కాదా?
నువ్వు మాత్రం ఫ్రెషా ఏంటి? నువ్వు రూపతో తిరిగిన విషయం నాకు తెలియదా ఏంటి? ఇచ్చిన రియాక్షన్ చాలు, నువ్విక్కడే వెయిట్ చెయ్యి. మీ పేరు సూర్య అని తెలుసుకున్నాను. మీ గురించి అంతా తెలుసుకున్నాను. నా పేరు నిషా.
లేడీస్తో అంత సరదాగా ఉండడం నాకు తెలియదు.
మీలో నాకు ముఖ్యంగా ఈ క్వాలిటీయే నచ్చింది.
నా పైన అంత ఫోకస్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
నా మీద మీ అభిప్రాయం? I mean, అందంగా ఉన్నానా? ప్రేమించడానికి పెళ్లి చేసుకోవడానికి పనికొస్తానా?
<laughs> నేను జ్యోతిష్యుని కాదు, మీరు జ్యోతిష్యుని కలిస్తే ఆ విషయాలన్నీ బాగా చెప్తాడు.
మీలో సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా ఉందే.